నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము మేజర్గా కీళ్ళవాతం గురించి డిస్కస్ చేద్దాం. కీళ్ళవాతం అంటే ఎట్లా ఉంటుంది? మనకు అనేక రకాలుగా నొప్పులు ఉంటాయి మన బాడీలో. మేజర్గా ఈ కీళ్ళవాతం అనేది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. అంటే మనకు చిన్న కీళ్ళు, ఈ చేతి వేళ్ళ జాయింట్స్ కానివ్వండి, ఈ వ్రిస్ట్ జాయింట్ కానివ్వండి, ఈ ఎల్బో జాయింట్ కానివ్వండి, ఇలా అంటే చిన్న కీళ్ళ నుంచి మొదలు పెట్టుకొని మొత్తం మోకాళ్ళ కీళ్ళు కానీ, హిప్ జాయింట్ కానీ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. అంటే వాళ్ళకు ఒకటేనండి, మన కీళ్ళవాతం వచ్చిన పేషెంట్స్లలో, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చిన పేషెంట్స్లలో మనకు స్టిఫ్నెస్ ఎక్కువగా ఉంటుంది. మనం మార్నింగ్ స్టిఫ్నెస్ అంటాం. మార్నింగ్ స్టిఫ్నెస్ అంటే మన కీళ్ళు అనేది బిగుసుగా పట్టేసి ఉంటాయి. అంటే మనం ఏదైనా పని చేయాలంటే మార్నింగ్ చేయలేం. మనం ఉదయం 8 గంటలకు లేచామనుకోండి, ఏదైనా పని చేసుకోవాలి, ఏదైనా బయటకు ఏమైనా చేయాలి, ఏమైనా బరువులు మోయాలి అనుకున్నా కూడా మన చేతులు, మన ఫింగర్స్ అనేటివి మనకు కోఆపరేట్ చేయకుండా ఉంటాయి. అంటే గట్టిగా పట్టేసి ఉంటాయి. అంటే కొంచెం దగ్గర కన్నా కూడా విపరీతమైన నొప్పి, ఈ మొత్తం ఈ చేతి వేళ్ళలో అసలు విపరీతమైన నొప్పి. ఈ కీళ్ళవాతం ఉన్నప్పుడు చాలామంది ఏం చేస్తుంటాము అంటే స్టెరాయిడ్స్ ఒకటి వాడుతుంటారు. ఈ స్టెరాయిడ్స్ అనేది ఎంతకాలం వాడాలి, మరి ఎన్ని సంవత్సరాలు మనం స్టెరాయిడ్స్ వాడాలి, మరి ఎంతవరకు తగ్గుతుంది అని చూస్తే స్టీరాయిడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కానీ దానివల్ల కొంతవరకు రిజల్ట్ ఉంటుంది. లాంగ్ టర్మ్ స్టీరాయిడ్స్ ఎక్కువ వాడితే కిడ్నీలు పాడయ్యే అవకాశాలు ఉంటాయి, అలాగే లివర్ కూడా పాడయ్యే అవకాశాలు ఉంటాయి, అలాగే మెల్లమెల్లగా గుండె కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. కాబట్టి స్టెరాయిడ్స్ మనం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మనకి కీళ్ళవాతం పేషెంట్స్లలో మేజర్గా ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని చెప్పొచ్చండి వాళ్ళకు. అంటే మన బాడీలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే మనం కాపాడాల్సిన రక్షణ వ్యవస్థ మన మీదనే అటాక్ చేస్తుంది. కాబట్టి ఏదన్నా మనకు వచ్చే డిసీజులు ఉంటే మన రక్షణ వ్యవస్థ కాపాడాలి, మన బాడీని, మన శరీరాన్ని కాపాడాలి. కానీ అలాంటి వ్యవస్థ అనేది డ్యామేజ్ అయిపోతుంది. ఏదన్నా మనకు ఏదన్నా వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ మన శరీరంలోకి ఎంటర్ అయితే దానికి ఇది ఇంకా హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, మన బాడీ ఇంకా వీక్ అయిపోయి నొప్పులు అనేది మొదలయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మెయిన్గా ఏం చెప్తామంటే మనల్ని కాపాడాల్సిన రక్షణ వ్యవస్థ మన మీదనే అగ్నెస్ట్గా పనిచేస్తుంది, మనకే హాని చేస్తుంది. ఇది మెయిన్గా ఈ కీళ్ళవాతం అని చెప్పొచ్చు. కాబట్టి దీనికి ఒకటే మార్గం, ఉప్పు తగ్గించమని చెప్తాం. సార్ మాకు డైట్లో ఏం చేయాలి, మరి కీళ్ళవాతం ఉంది, మేము ఏం తినాలి అసలు అనేది అంటే ఏదైనానండి ఫుడ్ విషయానికి వస్తే మనకు కీళ్ళవాతం ఉన్నప్పుడు ఒకటే చెప్పేది ఏంటంటే అన్నీ తినవచ్చు, కానీ ఒక ఉప్పు తగ్గియాలండి. సాల్ట్ మొత్తం మానేస్తే ఇంకా మంచిది. ఆ సాల్ట్ ఎక్కువ తినడం వల్ల మొత్తం జాయింట్స్ లోపల ఆ క్రిస్టల్స్ అనేటివి పేరుకుపోయి ఉంటాయి. దానివల్ల కొన్నిసార్లు ఫింగర్స్ మధ్యలో వాపులు వస్తాయి, కొన్ని ఫింగర్స్ ఇలా జాయింట్ వంకర్లు పోతాయి. అంటే మనకు ఇలాంటి సిమ్టమ్స్ ఎక్కువ కనిపిస్తాయి కీళ్ళవాతంలో. కాబట్టి వీటికి ఇన్ ఫ్యూచర్ భవిష్యత్తులో కూడా మనకు పర్మనెంట్గా తగ్గాలండి, మేము స్టెరాయిడ్స్ వాడద్దు, మనకు ఏదైనా శాశ్వత పరిష్కారం అంటే హోమియోపతిలో ఉంటుంది. మన దగ్గర కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా ట్రీట్మెంట్ ఇస్తాం కాబట్టి ఈ కీళ్ళవాతానికి మళ్ళీ రాకుండా, అంటే మనకు ఇమ్మీడియట్గా రిజల్ట్తో పాటు పర్మనెంట్గా ఇంటర్నల్గా వాళ్ళకి జ్వరం రాకుండా, అలాగే నొప్పులు రాకుండా, అలాగే వాళ్ళ పని వాళ్ళు ఫ్రీగా చేసుకునే విధంగా మనము మెడిసిన్స్ ఇవ్వచ్చు. మరి ఎలా గుర్తించాలి కీళ్ళవాతం ఉందని ఎలా గుర్తించాలి అంటే మనకు రుమటాయిడ్ ఫ్యాక్టర్ ఉంటుందండి, ఆర్ఏ ఫ్యాక్టర్ అంటాం. ఈ ఆర్ఏ ఫ్యాక్టర్ టెస్ట్ చేయిస్తే మనకు పాజిటివ్ వస్తుంది. ఈ పాజిటివ్ వస్తే అప్పుడు మనకు కీళ్ళవాతం ఉందని నిర్ధారణ అవుతుంది. ఇంకోటి వాళ్ళు సిబిపి, ఈఎస్ఆర్, సిఆర్పి అలాగే టెస్ట్ చేయించుకోవాలి. కొంతమందికి ఏఎన్ఏ ప్రొఫైల్ కూడా చేయిస్తాం. యాంటీ న్యూక్లియర్ యాంటీబాడీ టెస్ట్ అంటాం, ఏఎన్ఏ ప్రొఫైల్. ఈ ఏఎన్ఏ ప్రొఫైల్ వల్ల కూడా మనకు వాళ్ళకి ఏదైనా పాజిటివ్ ఉందంటే మరి కీళ్ళవాతం ఉన్నదా లేదా అని దాని టెస్ట్ ద్వారా కూడా మనకు కొంచెం తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి టెస్టులు కొన్ని చేయించి వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో గుర్తించి దానికి తగ్గట్టు మనం ట్రీట్మెంట్ తీసుకుంటే హోమియోపతిలో మీరు మా దగ్గర స్వాస్థ పరిష్కారం అనేది చేయొచ్చండి. మళ్ళీ ఈ ప్రాబ్లం మీకు రాకుండా కూడా మీరు చూసుకోవచ్చు. నమస్కారం అండి.